అన్న మీరు ఇస్తే మనకేంటంటే మాకు ఏమి దాన్ని చూసి మనం న్యూస్ కానీ బాగుంటుంది మనం ఏది లేదు ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చామో డైన్ ఫోటో ఉన్నాయి అక్కడ సార్థులు బాగుతుంది మేడం ఇట్లా మనము చూసి మనం ఏదైనా చూస్తేనే చేయగలుగుతాం కదా మనం లేనట్టు మనం రాయకపోతుంది కదా నేను కూడా మనకి ఏంటంటే మన స్టేటస్లో ఏదైతే వచ్చిందో వాళ్ళ వాళ్ళకి ఎట్లా పెరిగిగా ఇబ్బంది జరుగుతుంది ఒక టెన్ మినిట్స్లో ఉంటే మనం బయట పెట్టడం లేదనేది నా గురించి నీకు బా తెలుసు అన్న ఎటువంటి రోడ్డు ఏం నేను ఆ రోజు వచ్చి మాత్రం మనం నేర్చుకోవాలి నేను ఎప్పుడు రాట్లాడదా మాట్లాడాలి ఎందుకంటే మోహంతో ఏదైనా మాట్లాడతాం ఎట్లయినా మాట్లాడతాం కానీ లేదస్ విషయం వచ్చిన పేరు మా వాళ్ళు మేడం మా ఊళ్ళు ఎంతో ఎంత అంటే మా ఊళ్ళు అంటే ఇబ్బంది పడతాంది అనేసి ఈ విధంగా ఇబ్బంది పడతాంది దీనికి ఇటువంటి వాళ్ళకు ఏం చేయాలో చేయండి మన నియోజకవర్గంలో ఉండే వాళ్ళు అదే మేడం నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఇటువంటి పనులు చేస్తే ఒక ఆడబెట్టుకుని ఒక పంచాయత చిన్న పని చేసుకునే ఒక వాళ్ళ మీద విడుదల చేసిన తప్పు కదా ఇది ఎంత దూరం దాచి తీస్తుంది అది అమ్మాయి ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయి అదే లోకలలో చేయగలుగుతారా మళ్ళా అదే దాని మీద మళ్ళా ఈ విధంగా ఈ కొన్ని లక్షల కోట్లు డబ్బులు తినేస్తానని చెప్పేసి వాళ్ళ మిమ్మల్ని నింద వేయడము ఎన్ని తప్పు కదా ఎన్ని తప్పు అదే నేను అడుగుతున్నాను నేను विशेष लाइक इन टू इट्स इट इट डिफरेंट इट वाइट डिफरेंट नेवन्दी पिंटे खाने मॉर्टी में डम चुड़ैल ये रोज़ उसे स्टेटस ये गाने ये वाइना गाने तीस कॉल्ड मावा नंबरों जो उसे मावा नंबर के दिल मावा नंबर थप्पड़ इनको थप्पड़ आते वही कि टाइम पर लॉस लाते స్టేటస్ నీళ్ళు పెట్టుకొని నీళ్ళు సఫర్ అవుతున్నాయి అవతల కూడా బాగానే ఉన్నారు మనం సఫర్ అవుతున్నాయి నాకు తెలిసిన ఈ రోజు వల్ల మీకు చాలా వరకు న్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను మీకు ఇదేంటి ఏఐ ఫోటోస్ కాదు అది ఏ ఫోటోస్ ఏమి లేవు కాకపోతే ప్రూఫ్ అయితే ఉన్నాయి ఆ రోజు కదా తక్కువ నవీన్ రాకుండా ఉంటే మనకు ఆ రోజు మాట్లాడుకునే వాళ్ళం నువ్వు నా ఫోటో పంపిస్తా ఉన్నావు తక్కువ నవీన్ వచ్చి వద్దులే మాట్లాడుకున్నా నేను అందువల్ల మళ్ళీ మీరే మీరు నాకు ఫోన్ చేసినంత వరకు నేను ఎవరికి వస్తాను మేడం మేడం చెడుకి ఎంత దూరం వెళ్ళిపోతే మంచి మాదొతే మేడం నేను ఎవరికి భయపడినా ఎవరికి అన్యాయం చేయను తప్పుని తెలుస్తే ఎంతమందికినైనా నేను హెల్ప్ చేస్తా మీ గురించి మంచిదని పెట్టాను తప్ప చెడగాని పెట్టాను అకడ అకడ ఫోటో డిలేండ్ సచువేషన్ అక్కడ క్రియేట్ కాదు అలా ఫోటోలే అప్డేట్ క్రియేటింగ్ కాదు

డిప్రెషన్ అండి కొడుకున్నాడు కాళ్ళు నిన్నొచ్చారు నిన్నొచ్చారు నిన్న నాకు ఎందుకు నా డిప్రెషన్ నుండి మనం తీసుకుంటాము మా నాన్న ఇలా అన్న చెల్లి కూర్చుంటే

పరిస్థితిలో కడప నువ్వు ఏ రోజు అయితే ఉన్న ఎందుకు లేదు మేడం అన్నీ తీసేయంటే మేము ముందరే తీసుకొచ్చి ఆఫీస్ డిలెక్ట్ చేయమంటావు ఎక్కడ డిలేగ్ చేయమంటే అక్కడ ఎక్కేస్తా నువ్వు ఎక్కడికన్నా ఫార్వుడ్ చేసినా కానీ నువ్వు చూసుకున్నా సిల్ ఎక్కిక్కేస్తావు అట్లేం లేకపోతే నేను నేను కాల్ ఆ రోజు కూడా నేను ఎందుకు అంత పని కట్టుకొని ఆ రోజు నాకేం ఫోన్ చేసి వాళ్ళు ఎంతమంది న్యూస్లు పెట్టినా నువ్వు ఏమేమో రాస్తా ఉన్నా చాలా లోపలికి వెళ్ళి నువ్వు మాట్లాడుతూ ఉన్నా కానీ నేను కానీ కావాలి కానీ చేయడం కానీ నువ్వు ఆ రోజు ఇంకా చేయకండి అనేది మీకు నేను ఒకసారి చెప్పిన తర్వాత మీరు అవుతున్నాను అసలు మీరు ఆఫీస్లో కూర్చొని మీకు అక్కడికి వచ్చాను నేను తర్వాత సాక్షి వాళ్ళు చేశారు అంటే చేశారు వార్తా అంతా చేశారు ఎవరో చేశారు నాకు చాలా భయం ఏంటి ఇలా అవుతుంది ఏంటి మేము ఆ రోజు ఫస్ట్ మాట్లాడి ఆ రోజు చెప్పాను ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నాం కాబట్టి మామూలు చెప్పి నాకు నమ్ముకుంటే ఇవ్వండి లేకపోతే వద్దు అని సరైన నవీన్ వచ్చాను అప్పుడే నవీన్ వచ్చేదానికి వద్దులే నాకు చేయలేదు కాబట్టి నేను కానీ ఇది చిలికి మొన్న మొన్న ఎప్పుడైతే బయట వచ్చిందో అప్పుడు నేనే నిన్న నువ్వు పిట్టిన స్టేటస్లో కొద్దిగా నాకు ఎమోషన్ వదిలేయడం అవనకూడదు దాని నుంచి మనం బయటకు వచ్చేస్తున్నాం ఈరోజు కాకపోయినా ఒక ఆరు నెలల బయటకు కానీ ఇది అది ఇది ఆ ఫేస్ చేస్తున్నాను అని చెప్పేసి

ವಾನ್ ಎಂದ್ರೆ ಅಡ್ಡಿ ಕುದ್ದಿದ ತೀಸ್ಕೆಯಲ್ಲಿ ಸಮುದ್ರ